వైతరణి ఇదొక నది అన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే స్వర్గం, Narakam ఇవి తెలుసు. నరకంలో Vaitarani nadi నిజంగా ఉందా? దాని గురించి మీకు నాకు తెలియని నిజాలు కొన్ని ఉన్నాయి, అవి తెలుసుకుందాం. Vaitarani nadi అతి ప్రాచీనమైన గరుడ పురాణంలో పేర్కొనబడి ఉంది. పాపాలు చేసిన వాళ్ళందరూ చనిపోయిన పిమ్మట ఈ నది దాటే వెళ్ళాలి. garuda puranam ప్రకారం ఈ నది Yamalokam నికి దక్షిణాన ఉన్న ద్వారానికి వెలుపల ప్రవహిస్తుంది. కేవలం పాపులు మాత్రమే చనిపోయిన పిమ్మట ఈ ద్వారం గుండా లోనికి వస్తారని ఇందులో పేర్కొనబడింది. వర్ణన గురించి తెలుసుకుందాం. ఈ నది భయంకరమైందని ముందే తెలుసుకున్నాం కదా. దీంట్లో నుంచి వెళ్లే సమయంలో వచ్చే బాధకు పాపాలన్నీ గుర్తుకొస్తాయని పేర్కొనబడింది. ఈ నది కొన్ని వేల మైళ్ల వెడల్పు కలిగి ఉంది. ఈ నదిలోకి నీరుకు బదులు రక్తం, చీము, ఎముకలు, బురదలా కనిపించే మాంసం ఉంటుంది. ఈ నదిలో చాలా పెద్ద పెద్ద మొసళ్ళు మరియు మాంసాన్ని తినే క్రిములు, జంతువులు, పక్షులు ఉండటం వల్ల పాపాత్ములకి ఈ నది దాటి వెళ్ళటం అసాధ్యం. ఇవే కాక సృష్టిలో ఉండే మాంసాహారులన్నీ ఉంటాయి. Vaitarani nadi వైశాల్యాన్ని మినహాయించి యమపురి ఎనభై ఆరు వేల ఆమడల దూరంలో ఉంది. ఆమడ అంటే యోజనం. నాలుగు క్రోసుల దూరం ఒక ఆమడ. మరణానంతరం జీవుడు ఈ మార్గాన్ని ఒక రాత్రి, ఒక పగలు, మొత్తం ఒక రోజు కాలంలో రెండు వందల నలభై ఏడు ఆమడల చొప్పున నడుస్తూ సౌమ్యం, సౌరి, నాగేంద్ర భవనం, గంధర్వ, శైలాగను, క్రౌంచ, క్రూర, విచిత్ర భవన, బహ్వాపద, దుఃఖద, నానాక్రంద, సుతప్త, రౌద్ర, వయోవర్షణ, సీతాఢ్య, బహుభీతి అనే పదహారు పురాలు దాటుకుని యమపురికి చేరతాడు. ఊన షణ్మాసికం నూట డెబ్భై ఒకటవ రోజు పిండాల భుజించిన తరువాత యముని సోదరుడైన విచిత్రరాజు పరిపాలించే విచిత్ర భవనం అనే పట్టణాన్ని చేరతాట. అక్కడి నుంచే వైతరిణి దాటాలి. గోదానం చేసిన వారు పడవలో ఆ వైతరణిని దాటగలరు గాని లేని వారికి ఆ నదీ జలం సలసల కాగుతూ కనబడుతుంది. పాపాత్ముడు అందులో దిగి నడవాల్సిందే. ఆ పాపాత్ముని నోట ముళ్ళు గుచ్చి చేపను పైకి లాగినట్టు లాగి యమకింకర్లు ఆకాశ మార్గాన నడుస్తూ జీవుణ్ణి ఆ నది దాటిస్తారు. సీతాఢ్య నగరంలో పాపపుణ్యాలు లెక్కలు ఆరా తీయబడి జీవి సంవత్సరీకాలు అంటే ప్రథమాబ్దికం రోజు పిండోదకాలు తీసుకున్నాక బహుభీతి పురాన్ని చేరతాడు. హస్తప్రమాణ పిండరూప శరీరాన్ని అక్కడ విడిచి అంగుష్ట ప్రమాణంలో ఉండే వాయురూపమైన శరీరాన్ని అంటే యాతనా శరీరాన్ని దాల్చి కర్మానుభవం కోసం యమభటులతో యమపురికి చేరువవుతాడు. ప్రారబ్ధ కర్మ అనుభవించటానికే యాతనా శరీరంతో జీవుడు పాపాత్ములతో కలిసి యమపురి చేరతాడు. శ్రాద్ధ కర్మలు సరిగ్గా ఆచరించకపోతే ఆ ప్రయాణం కూడా మరింత క్లేశాలతో కూడినదవుతుందట. మరి ఈ వైతరణి దాటడానికి మార్గాలు, ఈ నదిని దాటడానికి కొన్ని విభిన్నమైన మార్గాలున్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఉంది. అది ఏంటంటే, కేవలం పాపాలు చేసిన వాళ్ళు మాత్రమే ఈ నది గుండా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అనగా ఏ ఒక్క పాపం చేయని వాళ్ళు కానీ, మంచి కర్మలు చేసేవారు కానీ ఈ మార్గం అనగా దక్షిణ ద్వారం గుండా రారు. ఇంకా చెప్పాలంటే అసలు యమలోకానికే రారు. మరి నది దాటాక అదేంటో తెలుసుకుందాం. ఈ నది దాటిన తర్వాత పాపులు దక్షిణ ద్వారాన్ని చేరుకుంటారు. అబద్ధం ఆడిన వారు నరకాన్ని చవి చూడాల్సిందే. ధర్మదేవత వెంట స్వర్గానికి బయలుదేరిన ధర్మరాజుకు తోవలో వైతరణి ఎదురైంది. ఆ తోవంతా దుర్గంధంతో నికృష్టంగా ఉంది. అంత అంధకారం, మాంసం, నెత్తురు, ఎముకలు, కేశాలు, ప్రేతాల గుంపులు, ముసురుకుంటున్న ఈగలు, క్రిమికీటకాలు కనిపిస్తున్నాయి. ఆ దుర్గంధాన్ని తట్టుకోలేక పాప ధర్మరాజు సొమ్మసిల్లిపోయాడు. దుర్యోధనాదులు స్వర్గంలో ఉంటే ఏ పాపం చేయని నా సోదరులు, భార్య ఈ నరకంలో ఉండటమేంటి అన్నాడు ధర్మరాజు. ఇంద్రుడు ధర్మరాజు అనుభవించిన ఆ నరకం కురుక్షేత్ర సంగ్రామం సమయంలో ఆయన ఆడిన అసత్య ఫలితమన్నాడు. అశ్వత్థామ హత అని పెద్దగాని కుంజరహ అని చిన్నగా పలికి గురువైన ద్రోణుణ్ణి వంచించిన పాపానికి ఆ కొద్దిసేపటి నరకం అనుభవించాల్సి వచ్చిందని అన్నాడు. అబద్ధమాడిన వారికే నరకం తప్పకపోతే నరహత్య చేసేవాళ్ళకి ఎలాంటి శిక్షలుంటాయో మరి. <laughs> చూశారుగా, అదండి సంగతి. ఇది నాకు తెలిసి మనకెవరికీ తెలిసి ఉండకపోవచ్చు. ఇలాంటి తెలియని ఎన్నో విషయాలు మీకు అందించాలనే మా ప్రయత్నం. మా ప్రయత్నానికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాల్ని సూచనల్ని మాకు అందించటం. తప్పకుండా అందిస్తారు కదూ.